హాయ్! నమస్తే. Oka chinna maata. తెలగపిండి ఎండు రొయ్యలు మీకు తెలుసా? అసలు తెలగపిండి అంటే ఏంటో తెలుసా? నువ్వుల నుండి నూనె తీసేసిన తర్వాత మిగిలిన పిప్పినే తెలగపిండి అంటారు. అంటే నువ్వుల పొడి మాట. ఆయిల్ తీసేస్తే పొడిలాగా అయిపోతుంది కదా, అది మాట. ఎక్కువగా ఇది గానుగుల్లో దొరుకుతుంది. ఇప్పుడైతే సూపర్ మార్కెట్లో, బయట దుకాణాల్లో కూడా దొరుకుతుంది. గానుగుల దగ్గర తీసుకున్నట్లయితే ఫ్రెష్గా ఉంటుంది. ఈ తెలగపిండికి నేను ఒక గ్లాసు వాటర్కి హాఫ్ గ్లాసు తెలగపిండి పడుతుందన్నమాట. అలా వేసుకున్నట్లయితే దానిలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా కూడా తయారైపోయే ఈ తెలగపిండి మన పిల్లలకి అసలు ఏ కర్రీ తయారు చేసి పెట్టాలన్నా వాళ్ళకి తెలియదు, అసలు పేర్లే తెలియదు. మనము వాళ్ళకి తెలియచేయాలి అనుకుంటే ఇలాంటి కర్రీస్ ఇంట్లో మనం తప్పకుండా చేయాలి. ముందు ముందు జనరేషన్కి ఇవి ఎంతో ఆరోగ్యం, మెయిన్ దీనిలో ఎంతో ఇమ్యూనిటీ కూడా ఉంటుందన్నమాట. ఆ ఇమ్యూనిటీని పెంచే ఈ తెలగపిండిని ఈజీగా మనము తయారు చేసుకునే విధానంలో పిల్లలకి మనం చేసి పెట్టినట్లయితే చాలా ఆరోగ్యం, పిల్లలనే కాదు పెద్దలకు కూడా. నేనైతే దీనికి ఒక గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ పిండి పక్కన పెట్టుకున్నాను. దానిలో ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి చక్కగా ఆ పొంగు రాగానే ఈ పిండిని యాడ్ చేసుకున్నాను. చాలామంది దీంట్లో కారం వేసుకోరండి. కారం వద్దు అనుకుంటే మీరు పచ్చిమిరపకాయ ముక్కల్ని ఎక్కువగా వేసుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా వాటర్ వేసిన తర్లో వాటర్లో ఈ పిండి వేసిన తర్వాత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. దానికి మనం తాలింపు పెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. తాలింపులో మనం ఎండు రొయ్యలు యాడ్ చేసుకుంటాం. లేదు వెజిటేరియన్స్, లేదంటే డ్రై ఫిష్ ఇష్టం లేదు, డ్రైగా అదే కొంచెంమందికి ఎండు రొయ్యలు స్మెల్ ఇష్టం ఉండదండి. కొంతమంది మామూలుగా వెజిటేరియన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే దీనిలో మునగాకు వేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. లేదు అంటే మామూలు తాలింపు వేసుకుని కూడా తినేసేయచ్చు అన్నమాట. కాకపోతే ఈ ఫిష్ లవర్స్ ఉన్న వాళ్ళైతే ఈ ఎండు రొయ్యలు వేసుకుంటే ఉంటుందండి టేస్టు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు ఎన్ని వేసుకున్నామో అలాగే దీనికి తాలింపులో ఆవాలు, జీలకర్ర వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా అన్నీ వేసుకుంటే టేస్ట్ ఇంకా అమోఘంగా ఉంటుందన్నమాట. అంటే వెల్లుల్లిపాయలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఇక్కడ కొంచెం వేసాను, ఎండు రొయ్యలు ఉన్నాయి కదా అని, కానీ వెల్లుల్లిపాయ గుళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. బాలింతలకి పాలు పడడానికని తెల్లపిండి కూర వండి పెడతారండి. అలాంటప్పుడు ఈ వెల్లుల్లిపాయ రేకులు చాలా వేస్తారన్నమాట. ఎంత వెల్లుల్లి తింటే అంత మంచిది అని. దాని తగ్గట్టు ఈ తెల్లపిండి కూడా వాళ్ళకి పాలు పడతాయనేసి ఎక్కువ ఇస్తారు కాబట్టి ఈ కర్రీని కంపల్సరీ పెడతారు. ఇక ఆస్తమా రోగులకు కూడా చాలా మంచిదంటండి. నెక్స్ట్ మనకి కండపుష్టి కూడా ఉంటుందట ఈ తెలగపిండి తిన్నట్లయితే.
శరీరంలో ఉన్న వాటర్ని కూడా తగ్గిస్తుందట. ఇన్ని ప్రయోజనాలున్న ఈ తెలగపిండి కర్రీలా ఏం తింటాం, మాకు కర్రీ ఇష్టం లేదు అని అనుకున్నారనుకోండి, లడ్డుగా కూడా చేసుకుని తినచ్చట. అంచేత అలా కూడా ట్రై చేయొచ్చు. ఏదో ఒక విధంగా మన బాడీలోకి ఇమ్యూనిటీని పెంచుతుంది కాబట్టి ఏదో ఒక విధంగా మనం తినాలి. కాకపోతే ఈ కర్రీని మాత్రం వేడి వేడిగా సర్వ్ చేసుకుని తింటేనే టేస్ట్ బాగుంటుంది. లేదంటే చల్లగా అయితే వాటరీగా అయిపోతుంది అన్నమాట కర్రీ. అంచేత కొంచెం అప్పటికప్పుడు కర్రీ చేసుకుని తినేసేయచ్చు అన్నమాట. కోడిగుడు ఉక్కిరిలా ఉంటుందండి, చెప్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కర్రీ. చక్కగా దీనికి మాత్రం రైస్ ఎంత ఉందో అంతలో కలిపేసుకోకూడదు. మనము కర్రీ ఎంత ఉందో అంతలో రైస్ తినాలి. చూసారా, ముద్దకు ఒక రొయ్య పెట్టుకుని చక్కగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
Thank you for watching. Please subscribe.